సో ఈ సృష్టిలో అమరత్వం అనేది అతి సహజతత్వంగా మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయని మనం గుర్తించలేకపోవడం, ఇప్పుడు గుర్తించే స్పృహని పెంచుకోవడం గురించి మీరు చెప్తున్నారు. చాలా బాగుంది. వీటన్నిటితోటూ ఉంటూ, వీటన్నిటికీ అతీతంగా ఉంటూ ఉన్న ఇంటిగ్రిటీగా ఉన్న నేను అన్నది నాకు స్పృహలో లేకపోవడం వల్ల, నన్ను నేనే విభజించుకుంటూ ఉండడం వలన, నన్ను నేనే అనేకంగా విభజించుకుని ఉన్నాను అన్న స్పృహ నాకు ఎప్పుడైతే వస్తుందో మళ్ళీ ఆ అన్ని నేనుల్ని నాలోనే కలిపేసుకుంటాను. అప్పుడు ఇంటిగ్రేటెడ్ ఐఎమ్గా ఉన్నప్పుడు మీరు చెప్పిన ఇవన్నీ కూడా గుర్తించగలగడమే కాదు, ఆ అమరత్వం అనేది సహజం అన్నది, నేను శాశ్వతం, నేను శాశ్వతంలో ఏ నేను శాశ్వతంగా ఇక్కడ భౌతికంగా నన్ను నేను విభజించుకుని మరో స్వరూపాన్ని సంతరించుకుని వచ్చినటువంటి అది కూడా నేనే కాబట్టి దానికి కూడా సహజంగానే అమరత్వం ఉంది అని చెప్పి అర్థమవుతూ ఇంకా మరింత మరింతగా మనలో రియలైజేషన్ కలగడానికి చాలా బాగుంది శ్రీదేవి గారు. ముఖ్యంగా పంచభూతాల గురించి ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే నా శ్వాసను నేను ప్రతి శ్వాసని ఎరుపుతో తీసుకుంటూ వదులుతున్నానా, ఎలా తీసుకుంటున్నాను, ఎలా వదులుతున్నాను, ఎలా వింటున్నాను, ఎలా మాట్లాడుతున్నాను, ఎలా స్పర్శిస్తున్నాను, ఎలా చూస్తున్నాను. అంటే పంచభూతాల మీద నాలోని పంచేంద్రియాల మీద నాకు పట్టు వచ్చేస్తే, పంచభూతాలు అంటే పట్టు అంటే ఇక్కడ ఆ స్పృహ పెరిగితే పంచేంద్రియాలతో మమేకం అవుతూ పంచేంద్రియాలకి అతీతంగా ఉంటూ పంచేంద్రియాలతోటి సర్వస్వాన్ని దర్శించగలగడం నాకు చేతనవుతుంది. అప్పుడు ఎప్పుడైతే ఇది వచ్చిందో తర్వాత పంచభూతాలతోటి మమేకం అవుతూ పంచభూతాలకి అతీతంగా ఉంటూ పంచభూతాలని సైతం నాకు అనుకూలంగా నేను మార్చుకోగలగడం. మీరు ఇంతకుముందు కూడా చెప్పారు, పంచభూతాలతోటి ముందు నేను ఎంతెంతగా అనుసంధానం అవుతూ ఉంటానో అప్పుడే నేను పంచభూతాలకి అతీతంగా ఉన్న నన్ను నేను స్పృహలోకి తెచ్చుకోగలుగుతాను. సో పంచేంద్రియాలు తర్వాత పంచభూతాలతోటి ఎంతెంతగా మనం ఇదైతే బాగుంటుంది, అంత సర్వస్వము ఆ మహాప్రజ్ఞ అంతా కూడా మనలోంచే అంతటా ఉన్న నేను నేనే అన్న స్పృహలోంచి అంతటినీ అన్నింటినీ కూడా తెలుసుకోగలిగే ఆ సర్వ సంప్రజ్ఞాత స్థితి. ఉనికి సర్వస్వం నేనే అయ్యున్నప్పుడు, అంటే ఉనికి మొత్తంతో నేను ఏకమై ఉన్నప్పుడు, ఇలా ఒక్కో స్టెప్పు ఒక్కో స్టెప్పు దాటుతూ ఈ ఈ ఈ ఈ ఈ విధంగా అనుసంధానం అవడంతో ఆ ప్రజ్ఞతో అనుసంధానం అవుతాం. ఆ మహాప్రజ్ఞ ఏదైతే ఆ మహా ఈరోజు మార్నింగ్ నాకు నా లోపల నుండి అదే వచ్చింది. ఆ మహాప్రజ్ఞ దైవం, అదే నేను. ఆ మహాప్రజ్ఞ నాకు ఎప్పుడు కలుగుతుంది? నాలోంచి నేను ఎప్పుడు దాంతో అనుసంధానం అవగలుగుతాను? ఈ కాన్షియస్గా ఉన్న నేను ఆ మహాప్రజ్ఞతోటి ఎప్పుడు ఆ మహాప్రజ్ఞని ఎప్పుడు అందుకుంటాను? ఈ నాలో, ఈ నేనులో నేను దాన్ని ఎప్పుడు నింపుకుంటాను? అప్పుడు ఫుల్ఫిల్ అయిపోతాను, అదే నేనుగా అయిపోతాను. సో మూలంలోంచి చూడగలిగినప్పుడు సర్వస్వాన్ని చూడగలుగుతాను. సర్వస్వాన్ని చూస్తూ ఉన్నానంటేనే సర్వస్వంతో ఏకమై ఉంటాను. సర్వస్వంతో ఏకమై ఉండడం అంటేనే సర్వస్వము నాకు తెలిసే మొత్తం నా స్పృహలోనే ఉంటుంది. అదే మహాప్రజ్ఞ. ఆ మహాప్రజ్ఞ ఎలా సంతరించుకుంటూ ఉంటాం నెమ్మది నెమ్మదిగా అన్నది కూడా నాకు కూడా లోపల నడుస్తూ ఉంది. మనందరిలో ఇది నడుస్తూ ఉంది. అందుకనే ఈ టాపిక్ ఇప్పుడు వచ్చింది అని నాకు అనిపించింది. మరింత శ్రీదేవి గారు మాట్లాడుతూ ఉంటే అక్కడ అనుభూతి, అనుభవం, విజను అన్నీ అవుతున్నాయన్నమాట. విజన్ అవుతూ అవుతూ అనుభవంలో అలా ఏకమైపోతూ ఉంటే అద్భుతమైన అనుభూతి కలిగింది నాకైతే. అలా అది కంటిన్యూ అవుతూ అవుతూ ఉన్నప్పుడు ఒకానొక క్షణం వచ్చేసరికి అణు అణువు అనుభూతి అయిపోయిందనమాట. మనం ఎప్పుడైతే ఇక్కడ ఒక ఈ టాపిక్ వచ్చింది కాబట్టి ఇంతకుముందు మాట్లాడుకున్నామని అనుకుంటున్నాను, నాకు గుర్తులేదు. ఎంతెంతగా ఏదైతే వింటున్నామో, ఏదైతే చూస్తున్నామో దాన్ని మూలంలోంచి అంటే ఇప్పుడు ఏదైతే చెప్పారో ఆ చూడడం మొదలు పెడితే ప్రతిదీ అనుభూతి అనుభూతి అయిపోతూ ఉంటే అనుభూతుల కోసమే కదా వచ్చింది. ఇప్పుడు స్పృహలో ఉండి అనుభూతిస్తూ ఉంటే అనుభవాలు అయిపోతూ ఉంటాయి. అనేక అనుభవాలు తీసుకోవడానికి అనేక జన్మలు తీసుకుంటున్న వల్ల ఇప్పుడు అన్ని జన్మలు కూడా ఇలాగే కంప్లీట్ అయిపోతూ ఉంటాయి. మరి ప్రత్యేకంగా జన్మలు తీసుకోక్కర్లేదు అన్న విషయాన్ని నేను ప్రాక్టికల్‌గా తెలుసుకున్నాను అనమాట. చాలాసార్లు జరుగుతూ ఉంది నాకు అది, ఇప్పుడు జరుగుతూ ఉంటుంది. ఎంత స్పృహలో ఉంటూ ఎంతెంతగా అనుసంధానమై ఉంటామో, నాతో నేను అనుసంధానమై ఉన్నప్పుడు నా సర్వస్వంతోనూ నేను అనుసంధానమై ఉండగలుగుతాను. ఇది నాతో నేను ఎంతెంతగా అనుసంధానమై ఉంటానో నా సర్వస్వంతోనూ, అంటే ఆ సర్వస్వము నేనే అయి ఉన్నాను కదా. అంటే ఇక్కడ అన్ని చైతన్య స్థితులు నేనే అయి ఉన్నాను కదా. 0.0గా అసలు ఏమీ కాకుండా ఉన్నది నేనే, దాన్ని వ్యక్తీకరణలోకి వచ్చింది నేనే, అనేక వ్యక్తీకరణలు చేస్తున్నది ఆ నేనే. అంటే అప్పుడు ఆ వ్యక్తీకరణలలో ఉన్నది కూడా నేనే కదా, సర్వస్వరూపాల్లో ఉన్నది నేనే కదా. ఇది మనకి ఎంతెంతగా అనుభూతి అవుతే ఇప్పుడు శ్రీదేవి గారు చెప్పిన ప్రాక్టీస్ చేయగలుగుతాం మరింత మరింతగా, మరింత మరింతగా. దానికి కావలసిన, ఈ స్థితికి కావాల్సినవి అన్నీ కూడా ఆల్రెడీ మనలో అన్ని దశల్లోనూ చక్కగా మనం ఆ అంగీకారంలో కూడా మెయిన్గా అంగీకారంతోనే మొదలవుతుంది ఏదైనా కూడా. నేను దేన్ని ఎక్కడ ఎంతగా అంగీకరిస్తున్నాను, నేనైతే నాకైతే నేను ఈ స్పృహలో నడుస్తున్నాను, ఈ సాధనలోను. ఇక్కడ అంగీకరిస్తున్నానా, అంగీకరించడం లేదు. అంగీకరించకపోతే ఆ విభజన వలన నేను వేరు నువ్వు వేరు అనే దాని వలనే అవన్నీ జరుగుతున్నాయి. ఈ జడ్జిమెంట్స్, ఈ బ్లేమింగ్ కానీ, కంప్లైంట్ కానీ, ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి? మరి వాటికి మూలం కనుక్కున్నప్పుడు అక్కడి నుంచి మళ్ళీ ఏ విధంగా చూడాలైతే, ఎక్కడి నుంచి చూడాలైతే, ఆ స్పృహ నాకు ఎలా కలుగుతుంది, ఆ స్పృహలో నేను నిత్యం నిరంతరం ఉండాలంటే ఏం చెయ్యాలి, ఏ ప్రయత్నం చెయ్యాలి, ఆ స్పృహను నాలో ఎలా పెంపొందించుకోవాలి, నేను అది కోరుకున్న తక్షణమే నాకు ప్రాప్తిస్తుంది అన్న నమ్మకం నాకు లేకపోవడం వలన ఆ స్పృహలోని ఆ మూలంలోంచి అదిగానే నేను ఉండాలి అన్న గట్టి ఇది నాకు లేకపోవడం వలన స్పృహను నేను ఎందుకు కోల్పోతున్నాను, స్పృహలో నిత్యం నిరంతరం నేను ఎందుకు ఉండడం లేదు అన్నది సెల్ఫ్ చెక్ చేసుకుంటూ, ఎప్పటికప్పుడు సెల్ఫ్ చెక్ చేసుకుంటూ అక్కడికక్కడే దాన్ని చూస్తూ అబ్జర్వర్గా అబ్జర్వర్‌గా ఎప్పుడైతే చూస్తూ ఉంటానో దానికి అదే సరిచేయబడుతూ, అదే సరిచేయబడుతుంది. సో నేను దేన్ని ఎలా స్వీకరిస్తున్నాను, ఏ కోణంలోంచి దర్శిస్తున్నాను అన్నది నిత్యం నిరంతరం ఆ సెల్ఫ్ చెక్లో ఉంటూ ఉంటూ ఉండడం. సెల్ఫ్ చెక్లో ఉంటూ ఉన్నప్పుడే ఆటోమేటిక్గానే నాతో నేనే కదా ఉంటాను, నా సెల్ఫ్తో నేనే ఉంటాను కదా. అది నా లోపలికి నా లోపలికి నా లోపలికి మరింత లోతుల్లోకి నన్ను తీసుకెళ్తూనే ఉంటుంది కదా. ఎంతెంత సూక్ష్మంగా, ఎంతెంత సూక్ష్మంగా, ఎంతెంత లోతుల్లోకి ప్రవేశిస్తానో ఆ సూక్ష్మంలోంచే మొత్తంగా విస్తరిస్తాను ఒక్కసారిగా. ఒక్కసారిగా మూలంలోకి ఆ సూక్ష్మంగా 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 ఎప్పుడైతే లోతుల్లోకి వెళ్తానో ఆ మూలంలోంచే, ఆ సూక్ష్మతలోంచే, ఆ పిన్ పాయింట్లోంచే, ఆ కేంద్రంలోంచే, ఆ డాట్లోంచే, అక్కడి నుంచే నేను ఒక్కసారిగా ఒక్కసారిగా విస్తరిస్తాను అన్న విషయం నా లోపల నుంచి నాకు నేను తెలుసుకున్న విషయం. తెలుసుకున్న విషయమే కాకుండా ఆ ఆలోచన కలిగిన తక్షణమే అది నాకు ప్రాప్తిస్తుంది. దాన్ని నేను అనుభూతిస్తున్నాను మాస్టర్స్. ఇంకా చాలా ప్రశ్నలు నాలో నడుస్తూ ఉన్నాయి కొద్ది రోజులుగా. ఇంకా ఈ తక్షణమే ఎన్ని యుగాలు, ఎన్ని యుగాల నుంచి ఎంత జ్ఞానం, ఎన్ని సాధనలు, ఎన్ని నడుస్తున్నా కూడా ఇంకా పరిమితత్వంలో మానవుడు ఎందుకు ఉండిపోతున్నాడు? తత్క్షణమే ఏం చెయ్యాలి, నేనేం చెయ్యాలి అనే ప్రశ్న నాకు వస్తుంది అంటేనే ఆ సామర్థ్యం నాకు ఆల్రెడీ ఉంది. నేను చేయగలను. ఏ నేను చేయగలుగుతుందో మీ అందరికీ తెలిసింది. ఎందుకు ఈ దేహం ఇలా పరిమితానికి లోనవుతుంది? ఎందుకు బాధలకు గురి అవుతుంది? ఎందుకు ఇంకా వృద్ధాప్యాలకి మరణాలకి లోనవుతుంది?
నేను ఏబిసిడీల నుంచి ఎదుగుతూ ప్రతి ఒక్కరిని ఎదిగింప చేస్తూ రావాలా? తత్క్షణమే ఎందుకు ఇన్ని యుగాలు పడుతుంది? ఇంతమంది మాస్టర్స్, ఇంత కాంతి, ఇంత ప్రజ్ఞ కురుస్తున్నప్పటికీ ఇప్పుడు ఈ యుగంలో, అన్ని యుగాల్లోనూ ఉంది, ఈ యుగంలో ఇప్పుడు సమయం మరింత ఆసన్నమైంది. ప్రతి మాస్టరు చెప్తున్నారు సమయం ఆసన్నమైంది అంటే. సమయం ఏంటి ఆసన్నమైంది? ఆసన్నమైంది ఎంత ప్రజ్ఞ, కాంతి, కాంతి అంటేనే ప్రజ్ఞ. ఆ ప్రజ్ఞ ఇంతలా ధారాపాతంగా కురుస్తున్నప్పటికీ కూడా ఇంకా ఎందుకు పరిమితంగానే ఉండిపోతూ ఉంది? ఇప్పుడు శ్రీదేవి గారు చెప్పినట్టుగా ఈ ప్రకృతిలో ఇవన్నీ ఇంత పరిమితంగా ఉన్నప్పుడు మరి నేనెందుకు అపరిమితంగా ఉండడం లేదు? ఇంకా పరిమితంగానే ఎందుకున్నాను? ఇంకా ఈ దేహానికి మాత్రమే లోబడి ఎందుకుంటున్నాము? ఈ దేహం కూడా పరిమితాలకే ఎందుకు లోనయ్యి ఉంటుంది? ఇంకా ఏంటి తత్క్షణమే ఏం
అన్న డిస్కషన్ కొంచెం అర్థమైంది. ఈ స్వర్ణయుగంలోకొచ్చాక చాలా మటుకు అపరిమితంగానే, అపరిమితమైన దృష్టితోనే చూస్తున్నాం మేడం. చూసే దృష్టి గాని, వినే మాటలే గాని, ప్రతీదీ ఆ సంకుచితత్వం నుండి బయట పడినాము. ఇంకా కొంతకాలమైతే కంప్లీట్‌గా ఆహ్, అపరిమితత్వానికి వెళ్ళిపోతామేమో. ఈ స్పీచెస్ వల్ల, ఈ discussions వల్ల, తర్వాత మార్నింగ్ క్లాసెస్ వల్ల, 153 లిస్ట్ వల్ల ఎంత సహజంగా మార్పు చెందుతున్నామంటే, అంత సహజంగా day by day, day by day, day by day సూక్ష్మాతి సూక్ష్మంగా, సూక్ష్మాతి సూక్ష్మంగా, సూక్ష్మాతి సూక్ష్మంగా చాలా ఇంప్రూవ్‌మెంట్ జరుగుతుంది. కానీ ఇప్పుడు మీరందరూ వెల్లడించినంత స్పష్టంగా వెల్లడించలేకపోతున్నాం. కానీ మా లోపల చాలా మార్పులు జరుగుతున్నాయి. చాలా చేర్పులు జరుగుతున్నాయి. మంచిని గ్రహించగలుగుతున్నాము. మానవత్వంతో ఉండగలుగుతున్నాము. దైవత్వం వైపుకు నడుస్తున్నాము. ఏకాగ్రత వైపు నడుస్తున్నాము. సమానత్వం వైపుకు నడుస్తున్నాము. సంకుచిత భావాన్ని తీసేస్తున్నాము. తర్వాత కలుషితాలన్నీ క్లియర్ అప్ అవుతున్నాయి. ఫిల్టర్ అవుతున్నాయి. ఆనందం అనేది మా జన్మ హక్కుగా అయిపోతుంది. స్వేచ్ఛగా ఉంటున్నాము. ఆనందంగా ఉంటున్నాం. తృప్తిగా ఉంటున్నాము.
50, 60 కూడా సాధించుకోగలిగాము. చాలా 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 ఇంప్రూవ్‌మెంట్స్ జరిగాయి. ఆహ్, ఆహ్, అంటే మీ అంత చెప్తున్నాను కదా! మీ అంత క్లియర్‌గా చెప్పలేకపోతున్నామండి. చాలా సూపర్బ్‌గా మార్పు జరుగుతుంది మేడం. ఒకప్పుడు కోపమొచ్చేది. కోపం రావట్లేదు. ఒకప్పుడు ప్రతిదానికి చికాకొచ్చేది. చికాకు రావట్లేదు. టైం అయ్యో! టైంకు చేయకపోతే ఏమన్నా అవుతుందేమో అన్నారు. అయితే అవుతుంది, లేకపోతే లేదు. నిదానత్వం వచ్చింది. దాంట్లో పరిపక్వత వచ్చింది. పరిమళత్వం వచ్చింది. ఒక పుష్పంలాగా పరిమళత్వం విరజిమ్ముతున్నాము. చాలా చాలా ఇంప్రూవ్‌మెంట్ జరిగింది madam. Thank you madam.
Wonderful madam. ఒక దైవం ఏ విధంగా ఉండాలో మీకు చాలా బాగా చెప్పారు. Love you madam, love you.
Thank you madam. అంటే ఈ సెషన్స్ వినడం వల్ల అద్భుతమైన మార్పులొస్తున్నాయి madam. Day by day, day by day shining అవుతున్నాము. కానీ దాన్ని ఇంకా వెల్లడి చేయలేకపోతున్నాం. కానీ మా లోపల మార్పు చాలా వచ్చింది మేడం. అసలు లైఫ్ చాలా బ్యూటిఫుల్‌గా ఎంజాయ్ చేస్తున్నాం. ఫస్ట్ పాయింట్ కాన్ఫిడెంట్ లెవెల్ వచ్చింది. కరేజ్ వచ్చింది. సోషల్ కాన్షియస్‌నెస్ పోయింది. అసలు మనిషిని అధఃపాతాళానికి తొక్కేదే సోషల్ కాన్షియస్‌నెస్. ఇవన్నీ పక్కన పెడితే సోషల్ సో, చాలా చాలా డెవలప్ అయితున్నాం మేడం. మీ అందరికీ శత సహస్ర అనంత కోటి కృతజ్ఞతలు మేడం. అసలు మమ్మల్ని ఇంత బాగా తీర్చిదిద్దుతున్నారు. ఒక రాయి లాంటి వాళ్ళను చక్కటి ఈ విగ్రహంగా చెక్కటమే కాక దాంట్లో జ్ఞానబోధన నింపుతున్నారు మేడం. అమరత్వం వైపుకు తీసుకెళ్తున్నారు. అమరత్వము అనేది ఇంకా చాలా దూరం ఉంది. కానీ ఎట్ ప్రెజెంట్‌లో, నౌ మూమెంట్‌లో మేము చాలా ఆనందంగా బ్రతుకుతున్నాం. Main social
Mamata madam, మీ వాయిస్ రావట్లేదు. ఓకే మమతా మేడం, మీరు మ్యూట్ అయ్యారు. చాలా బాగా మేము వ్యక్తీకరించలేకపోతున్నాను అంటున్నారు, కానీ అద్భుతంగా జీవిస్తూ దాన్ని మళ్ళీ ఎంత చక్కగా ఇన్స్పిరేషనల్గా చెప్పారు. పరిపక్వత, పరిమళం చాలు మేడం. మీరు చెప్పినది అది చాలు. దాంట్లోనే బోలెడంత ఉంది. Thank you madam, thank you Mamata madam.
అందరూ మ్యూట్లోనే ఉన్నారు. మరేంటి, ఎవరైనా మాట్లాడాలనుకుంటున్నారా? లేదంటే ఎండ్ చేసుకుందామా chatting?
Good evening all master. First of all మన గురించి మనము అంటే మనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడము, మనం సెల్ఫ్ లవ్ చేసుకోవడంలోనే చాలా అంటే చాలా ఎదుగుదలొచ్చింది. ప్లస్ ఇందాక శ్రీదేవి మేడం అన్నట్టు పంచభూతాలని ఆస్వాదించడం, ప్రకృతిలో ప్రతీది ఇంతకుముందు వేరే దృష్టికోణం ఉండేది. ఇప్పుడు దృక్కోణం అనేది మారింది. అంటే ప్రతి కదలిక గాలిని గానీ, ఈ చెట్లని గానీ, ప్రకృతిని అంటే ఆస్వాదించడంలో తేడా వచ్చిందిప్పుడు. అన్నిట్లో తీసుకునే ప్రతి విషయంలో తేడా, మనలో మార్పు. అంటే మనము ఎలా జీవించాలి, మన స్వీయ చరిత్ర అని తెలుసుకున్న తర్వాత అసలు ప్రతి ఆలోచన విధానంలో వేరే వాళ్ళతోని సంభాషించడంలో గానీ, అంటే ముఖ్యంగా చెప్పాలంటే నౌ మూమెంట్‌లో ఉండడం నేర్చుకున్నాను. ఇంకొకటి ఏంటంటే తండ్రి నేను వేరు కాదు. ఒక కాజు పలుకు ఎలా అయితే ఉంటదో ఒక బద్దలాగా విడిపోతే విడిపోతది. కానీ కాజు ఎలా ఒక్కటే. తండ్రి నేను అలా అంటే ప్రతి నా మాట తండ్రి మాటనే. నా చూపు తండ్రిదే. నేను ఆయన వేరు కాదు. కలిసే ఉన్నాము అనే మెయిన్ ఆ రీజన్‌తోనే అంటే ఆ దృక్కోణంతోనే పోతున్నాను. ఈ మధ్యలో. నేను మాట్లాడేది ఆయన మాటే. ఆయన చూపే అని ప్రతీది నౌ మూమెంట్‌లోనే. ఏదన్నా వచ్చినా లేదు ఈ నౌ మూమెంట్‌లో నేను హ్యాపీగా ఉన్నానా లేదా? ఇప్పుడు నేను ఈ కాలాన్ని ఎందుకు వృధా చేసుకోవాలి? హ్యాపీగా గడపాలి అని నాకెలా ఉండాలనిపిస్తుందో అలా ఉంటున్నాను. హ్యాపీగా దినాలు మెల్లిమెల్లిగా అలా క్లాసులు వింటూ హ్యాపీగా ఫీల్ అవుతున్నాను madam. Thank you. Thank you very much.
So masters, ఈరోజు ఈ సెషన్ కన్క్లూడింగ్ వద్దామైతేను. శ్రీదేవి గారు చెప్పినట్టుగా I love myself, I love myself ఎక్కడి నుంచి ఆ మూలంలోంచి I love my సెల్ఫ్ని అంత చైతన్య స్థితిలో ఒక మూలంలోంచి కనుక మనం ఆ విధమైనటువంటి భావనతో I love my self ఉన్నప్పుడు ఇక నాకు అర్థమైంది ఇక్కడ ఆ ద్వంద్వత్వం అనేది పోతుంది. విభజన అనేది పోతుంది. ఏకత్వంలోకి. అంతా నేనే అయ్యున్న ఆ ఏకత్వంలోనే ఉంటామన్నది ఈరోజు ఈ I love my self ఇది చేస్తే మరింత మరింతగా నాటుకుపోయింది ఆల్రెడీ అందరిలోనూను.
Yes ma'am. God evening ma'am.
Yes Geetha madam మాట్లాడండి.
ఆ! ఇదే అండి అసలు మంత్రము అంటే ప్రతి ఒక్కటికి మూలం I love my self అండి. అంటే అది మొత్తం అన్నిటిని మార్చేది అదొక్కటే మంత్రం అండి. అది మేము తెలుసుకున్నాం అది కంప్లీట్‌గా. దాంట్లో ఉన్న మాధుర్యాన్ని కూడా అనుభవిస్తున్నాం. అంటే ఇప్పుడు మీరేదైనా చెప్పండి, చెప్పండి అంటే కూడా దాంట్లో ఉండి కూడా అసలు అంటే ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు. అంత అంటే లైఫ్‌ని అంత ఆస్వాదిస్తున్నాము. అదొక్క మాట అండి. I loves my self అనేది. అంటే ఇన్ని రోజులు ఉంది కానీ అది ఎక్కడా మేము వినలే. ఈ రామ్తా జ్ఞానం తెలుసుకున్న తర్వాతనే మనము I'm God, మనం దైవాలని తెలుసుకున్న తర్వాతనే దాంట్లోనే I love my self. ఇన్ని ఎక్కడైనా కూడా ఆ మంత్రం చదవాలి, అక్కడ అది చేయాలి, ఇది చేయాలని చెప్పారు. కానీ మనని మనం చదువుకొని మనల్ని మనం ప్రేమించమనేది మనం ఇక్కడే చూసామండి. అది తెలిసిన తర్వాతనే ఈ అపరిమితత్వము ఇవన్నీ కూడా అంటే ఆటోమేటిక్ అందులోకించే వస్తున్నాయండి. అది. <coughs> మేము I love my self తోటి ఇంత హ్యాపీగా ఉంటున్నాం మేడం.